Hello hi friends, welcome to my channel. చాలామంది వీడియో చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయలేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి my friends. Red bridge వేదికగా ఇంగ్లాండ్ west indies మధ్య జరిగిన రెండో మ్యాచ్ సందర్భంగా ఓ ఆసక్తికర సన్నివేశం చోటు చేసుకుంది. నాలుగో రోజు ఆటలో ఇంగ్లాండ్ కెప్టెన్ బెన్ స్టోక్స్ను పోలిన ఓ వ్యక్తి స్టాండ్లో తారసపడ్డాడు. సదరు వ్యక్తిని చూసి బెన్ స్టోక్స్ ఆశ్చర్యపోయాడు. గడ్డం, హెయిర్ స్టైల్, ముఖ ఆకృతి తనలాగే ఉండడంతో స్టోక్ కళ్ళప్పగించి చూశాడు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో ప్రస్తుతం వైరల్ అవుతుంది. ఇదిలా ఉంటే రెండో టెస్ట్లో వెస్టిండీస్పై ఇంగ్లాండ్ 241 పరుగుల తేడాతో గెలుపొందింది. ఈ గెలుపుతో ఇంగ్లాండ్ 3 మ్యాచ్లు సిరీస్లను మరో మ్యాచ్ మిగిలి ఉండగానే 2.0 తేడాతో కైవసం చేసుకుంది. ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన ఇంగ్లాండ్ తొలి ఇన్నింగ్స్లో 416 పరుగులు, సెకండ్ ఇన్నింగ్స్లో 425 పరుగులు చేయగా, విండీస్ తొలి ఇన్నింగ్స్లో 457, రెండో ఇన్నింగ్స్లో 143 పరుగులు ఆల్అవుట్ అయ్యింది. ఈ మ్యాచ్లో ఇంగ్లాండ్ ఆటగాళ్లు తొలి పాస్లో 121 చేశారు. హ్యారీ బ్రూక్ 109, జో రూట్ 122, విండీస్ ఆటగాడు కెవిన్ హర్డ్ 120 సెంచరీలు చేశారు. సిరీస్లో నామమాత్రపు మూడో టెస్ట్ జూలై 26న మొదలవుతుంది. ఇది ఫ్రెండ్స్, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching, love friends, bye bye.